ఇక్కడ తాళి చైన్స్ త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్లో చేసిస్తారు. నల్ల పూసలు వన్ అండ్ హాఫ్ గ్రామ్లో చేసిస్తారు. టూ బ్యాంగిల్స్ టూ గ్రామ్స్లో చేసిస్తారు. కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. మెన్స్ కడియాలు త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్లో చేసిస్తారు. ఇవన్నీ కూడా అడ్జస్టబుల్ రింగ్స్ అండి. వీటిని వన్ గ్రామ్లోనే చేసిస్తారు. చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి. నెక్లెస్లు ఫోర్ గ్రామ్స్ నుండే స్టార్ట్ అవుతాయి. హారాలు నైన్ గ్రామ్స్ నుండే స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసి కంప్లీట్గా గోల్డ్ షీట్ జ్యువెలరీ షాప్ అండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్తో ఇవన్నీ కూడా తయారు చేస్తారు. మీరు పెట్టే ప్రతి టెన్ థౌసండ్కి సిక్స్ థౌసండ్ రిటర్న్ వస్తుంది. అంటే వన్ ల్యాక్కి కొంటే సిక్స్టీ థౌసండ్ రిటర్న్ వస్తుంది. లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ ఉంటుంది. వీటన్నింటిలో కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ మీకు ముక్కు పుడకల దగ్గర నుండి వడ్డాణాల వరకు అన్ని కూడా గోల్డ్ షీట్ జ్యువెలరీలో చేసిస్తారు. ఓన్లీ లేడీస్ కే కదండి, మెన్స్కి కావాల్సిన చైన్స్, బ్రాస్లెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. Men's chains two point five grams నుండే చేసిస్తారు. గోల్డ్ మ్యాన్ చైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ మెన్స్ బ్రాస్లెట్స్. ఇంకా ఇక్కడ జర్మన్ సిల్వర్ పూజ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా వెండి కట్టుపట్టీలండి. వీటిల్లో కూడా చాలా మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. షాప్ నేమ్ వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్. ఈ షాప్ సికింద్రాబాద్లో ఉజ్జయిని మహంకాళి టెంపుల్ పక్కనే ఉంటుంది. మీకు ఈ షాప్ లొకేషన్ కావాలంటే లొకేషన్ అని కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్స్కి కాల్ చేయండి. Thank you for watching.